వేములవాడ రూరల్ మండలం నూకాలమర్రి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం చదివిన పదో తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అందరికీ గుర్తుండిపోయే విధంగా లక్ష రూపాయలతో పూర్వ విద్యార్థులు ఉచిత వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయులను స్మరించుకున్నారు. నాటి విద్యా బోధనతోనే ఈ రోజు ఉన్నత స్థాయికి ఎదగడం జరిగిందని గురువర్యులను కొనియాడారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఇరవై నాలుగు సంవత్సరాల అనంతరం విద్యార్థులందరూ కలవడం తమకెంతో సంతోషంగా ఉందని, విద్యార్థులు తాము మర్చిపోయినా తమను మాత్రం మర్చిపోకుండా ఆహ్వానాన్ని పలకడం తమకెంతో గర్వమని ఉపాధ్యాయులు అన్నారు. నేటితో అంతం కాకుండా ప్రతినిత్యం ఈ స్నేహం పూర్వ సమ్మేళనం ప్రతినిత్యం ఉండాలని విద్యార్థులను ఉద్దేశించి ఉపాధ్యాయులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్ ఒక స్టిల్ ఇయ్యరా సార్? సార్ సార్ పట్టుకోండి సార్ అందరు.
ఇక్కడ బాగా తీసుకుంటే అయిపోతుంది.
అందరు చూడండి ఇక్కడ ఎట్లా ఉండండి.
విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. అపూర్వ స్నేహం, అనుబంధం శాశ్వతం అనే పదాలు ఎంత గొప్పగా ఉన్నాయో తెలుసా. ఈరోజు చాలా చాలా హ్యాపీ మాకు ఈరోజు. సత్య సారు మనకి హెడ్ మాస్టర్. సత్య సార్ అంటే నాకు ఒక తండ్రి లాగా ఆయనే. ఆయన అంటే నేను నేనంటే సార్కు చాలా ఇష్టం అసలు. ఇప్పటికి కూడా VEMULAWADAలో కలుస్తాడు సార్ నాకు. పోస్ట్ ఆఫీస్కి వచ్చినప్పుడు కంపల్సరీ నా దగ్గరికి వస్తాడు. Teachers Nagaraj sir, Anil Kumar sir, Anand sir, Nagaraj sir tenth last టైంలో ఒక టూ త్రీ మంత్ వచ్చి గ్రామర్ మ్యాథ్స్ చాలా గొప్పగా చెప్పారు. అప్పుడు వాళ్ళు చెప్పడం వలన కూడా మేము ఒక్కొక్కళ్ళం ఫస్ట్ క్లాసులో మార్కులు మంచి మంచిగా తీసుకొచ్చుకున్నాం. అప్పుడు రెడ్డి సారు మాకు చాలా టీచింగ్ చెప్తుండే. Raj Kumar sir English, Anand sir, Swamy sir Hindi. మాకు ఇరవై ఐదు బై ఇరవై ఐదు మార్కులు వస్తుండే హిందీలో.
చాలా ప్రభాకర్ సారు, ఈ కొత్తగా వచ్చిన head master sir, Satish sir, Vithal sir అందరూ చాలా చాలా గొప్పగా చెప్పారు మాకు చదువు అప్పుడు. రాజమౌళి సార్ కూడా తెలుగు చెప్పారు బ్రహ్మాండంగా. సార్ కూడా కలుస్తాడు అప్పుడప్పుడు VEMULAWADAలో.
ఈ మిలీనియం బ్యాచ్ కలవడం నిజంగా చెప్తున్నా, ఇక్కడ సార్లు ఇక్కడ మొత్తం భాస్కర్ రెడ్డి సారు, రాజ్ కుమారు, కృష్ణస్వామి సారు, ప్రభాకర్ సార్ వీళ్ళు కలవడం నిజంగా చాలా దూరంకి వెళ్ళి వచ్చారు వాళ్ళు, చాలా హ్యాపీగా ఉంది. అదే ఇక్కడ పనిచేసినప్పుడు అంటే మాకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నిజంగా అంజన్ కుమార్ గారికి ఎప్పుడు మేము వెళ్ళవెళ్ళా thanks చెప్తూనే ఉంటాం మేము. వారు అన్నిటికీ మాకు కోఆపరేషన్ చేస్తుండే. అంటే స్కూల్ విషయాలు కానీ బడి పిల్లలు ఏ మ్యాటర్ అయినా వారే ఎక్కువ చూసుకుంటుండ్రు. అందరూ చాలా కోఆపరేట్గా చేశారు పిల్లలు మొత్తం. ఈ యొక్క ప్రోగ్రామ్ నిజంగా బాపన్న నాకు త్రీ మంత్స్ కలిసి టచ్అప్లో ఉన్నాడు. ఇక సంధ్య అయితే నా ఆమె మూడు నెలలకి వెళ్ళి ఎప్పుడు ఫోన్ చేయడమే, వాళ్ళు ఫోన్ చేస్తూ సార్ మీరు ఎక్కడ పోవద్దు, మీరు బెంగళూరు పోతా అంటున్నారట, ఎటు పోకుండా అని అమ్మాయి ఎప్పుడు పదే పదే అడగడం మొదలు పెడుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఆ మినరల్ ప్లాంట్ విషయం సార్ చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. ఇప్పుడు వాళ్ళందరూ పిల్లలు సార్ ప్లీజ్ డ్యాన్స్ పైన సార్ అందరం అక్కడ ప్లాంట్ ఓపెనింగ్ అంటున్నారు. ఓపెనింగ్ అయినాక వచ్చి మళ్ళీ కూర్చుందాం అంటున్నారు. ఇక పోతే నెక్స్ట్ టైం ఇక్కడ మా గురువు గారు విఠల్ సారు, వారు మాకు గురువు, వారికి మేము గర్వపడుతున్నాం. చిన్నప్పుడే మలుపుతుంటే నాకు హిందీ చక్కగా రాకపోవు, నాకు హిందీ అప్పుడు సార్ హిందీ చెప్పు ఇంగ్లీష్ చెప్తుండే. మీ వల్ల మీ యొక్క సమ్మేళనం వల్ల మా స్టాఫ్ అంతా కలుసుకున్నాం, అది మాకు సంతోషంగా ఉంది.
పోయింది. ఏమైనా ఇంగ్లీష్ అంటున్నారు. ఇంగ్లీష్ అంటే తప్పు లేదు, ఎందుకంటే ఈ ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి భాష కనుక నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క విషయం ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తా. మనం పుట్టినప్పుడు ఏడుస్తూ పుడతాం, అయ్యో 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 అనుకుంటూ. దాంట్లో అమ్మ అనే శబ్దం వస్తుంది. కానీ ఇప్పుడు అమ్మ అని ఎవరు పిలవడం లేదు. మమ్మీ, డాడీ నడుస్తుంటే దెబ్బ తాకితే కూర్చొని ఏమంటాం మనం? అమ్మ అంటాం. ఇప్పటికీ డాడీ కానీ మమ్మీ అని కానీ ఎవరన్నాడు. కనబడ్డ స్త్రీలన్నా స్త్రీని ఆంటీ అంటే, ఆంటీ అంటే అక్క లేదు, చెల్లె లేదు, ఎవరు లేరా? ఇక ఎవరైనా బాయ్స్ కనబడితే అయ్యో అంకుల్, ఏం అంకుల్, అందరూ అంకులేనా ప్రపంచం అంతా? కనుక మన సంస్కృతి, మన